మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ చుట్టూ ఉచ్చు బిగుస్తోందా? ఆయన అరెస్టు తప్పదా? ఆయనను అదుపులోకి తీసుకునేందుకు ప్రత్యేక పోలీస్ బృందాలు హైదరాబాద్ వెళ్లాయా? ఆయన హైదరాబాదులో ఉన్నారా? లేకుంటే అమెరికా వెళ్లిపోయారా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గన్నవరంలో TDP కార్యాలయంపై దాడికి సంబంధించి ఆయనను అరెస్ట్ చేస్తారని ప్రచారం ప్రారంభమైంది. YCP హయాంలో గన్నవరం TDP కార్యాలయాన్ని టార్గెట్ చేస్తూ YCP శ్రేణులు దాడులు చేశాయి. దీని వెనుక వల్లభనేని వంశీ హస్తం ఉందని అప్పట్లోనే అనుమానాలు ఉన్నాయి. YCP కార్యాలయంలో ఉంటూ ఆయన డైరెక్షన్లోనే దాడులు జరిగాయి అన్నది ప్రధాన ఆరోపణ. అప్పట్లో YCP ప్రభుత్వం ఉండటంతో ఆయనపై ఎటువంటి కేసూ నమోదు కాలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటి కేసులపై దృష్టి పెట్టింది. అందులో భాగంగానే TDP కార్యాలయంపై దాడికి సంబంధించి పెద్ద ఎత్తున YCP శ్రేణులపై కేసు నమోదు చేసింది. ఈ కేసులో A73గా వంశీమోహన్ ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారని కూడా టాక్ నడిచింది. అయితే ఎటువంటి అరెస్టు లేకపోవటంతో TDP శ్రేణుల్లో కూడా ఒక రకమైన అసంతృప్తి ఉండేది. అయితే జిల్లాకు కొత్తగా ఎస్పీ రావటంతో ఈ పాత కేసుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు సమాచారం. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసేందుకు హైదరాబాదుకు 3 పోలీస్ బృందాలను పంపించినట్టు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో గన్నవరం నుంచి TDP అభ్యర్థిగా తొలిసారిగా పోటీ చేశారు వల్లభనేని వంశీమోహన్. ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2019లో సైతం TDP అభ్యర్థిగానే గెలిచారు. కానీ కొద్ది రోజులకే YCP లోకి ఫిరాయించారు. వెళ్తూనే చంద్రబాబుతో పాటు లోకేష్ను టార్గెట్ చేసుకున్నారు. వారిద్దరిపై అనుచిత వ్యాఖ్యలు చేయటంలో వంశీ ముందుండేవారు. ఒకానొక దశలో చంద్రబాబు సతీమణిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వివాదాస్పదుడిగా మారారు. TDP శ్రేణులకు వ్యక్తిగతంగా టార్గెట్ అయ్యారు. కానీ అప్పట్లో అధికార పార్టీలో ఉండటంతో దూకుడుగా ముందుకు సాగారు వంశీ. ఈ ఎన్నికల్లో ఎలాగైనా వల్లభనేని వంశీని ఓడించాలని చంద్రబాబు వ్యూహం పన్నారు. YCP నుంచి యార్లగడ్డ వెంకట్రావును పిలిపించి TDP టికెట్ కేటాయించారు. అష్టదిగ్బంధం చేయటంతో వల్లభనేని వంశీకి ఓటమి తప్పలేదు. ఏపీలో 1% TDP కూటమి అధికారంలోకి రావటంతో ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ఓటమి తర్వాత కనీసం గన్నవరంలో వంశీ అడుగుపెట్టలేదు. విజయవాడలో ఉన్నా బయట ప్రపంచానికి రాలేదు. ఆయన అమెరికా వెళ్లిపోతారని ప్రచారం జరిగింది. ప్రస్తుతం హైదరాబాదులో ఉన్నట్టు సమాచారం అందటంతో పాత కేసులో అరెస్ట్ చేసేందుకు పోలీసు బృందాలు వెళ్లినట్టు తెలుస్తోంది. వల్లభనేని వంశీ అమెరికా వెళ్లిపోతారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం పట్టు బిగించినట్టు సమాచారం. ఎన్నికల పోలింగ్ తర్వాత కూడా ఆయన అమెరికా వెళ్లిపోయారు. ఇక తిరిగిరారని ప్రచారం జరిగింది. కానీ కౌంటింగ్ ముందు గన్నవరం నియోజకవర్గానికి చేరుకున్నారు. అయితే కౌంటింగ్ తర్వాత కొడాలి నానితో కలిసి బయటకు వెళ్లిపోయారు. అప్పటినుంచి అజ్ఞాతంలోనే గడిపారు.
అసలు ఆయన హైదరాబాదులో ఉన్నారా? లేకుంటే అమెరికా వెళ్లిపోయారా అన్నది తెలియటం లేదు. ఆయన అరెస్టు జరిగితే కానీ దీనిపై క్లారిటీ రాదు. అయితే ఈ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేయకపోవటంతో TDP శ్రేణుల నుండి విమర్శలు వెల్లువగా మారాయి. వల్లభనేని వంశీ వెనక ఉండి TDP కార్యాలయంపై దాడి చేయించారని Telugu Desham పార్టీ శ్రేణులు బలంగా భావిస్తున్నాయి. వల్లభనేని వంశీ గత నాలుగేళ్లుగా పార్టీ శ్రేణులను వేధించారని, నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర సందర్భంగా అక్రమ కేసులు పెట్టించడాన్ని కూడా TDP శ్రేణులు తీవ్రంగా భావిస్తున్నాయి.